ఎవరైనా దుబాయ్‌లోని మంచి ఇళ్ళల్లో పనికుంది, ఆహ్, మీకు ఇంత ఫార్టీ థౌసండ్ శాలరీ ఇస్తారు, బాగా చూసుకుంటారని ఏజెంట్లు ఎవరైనా మీకు చెప్పి మిమ్మల్ని బాగా ఒప్పించి దుబాయ్‌కి కానీ, ఒకవేళ మీకు ఇష్టం ఉండి ఆహ్, మీ ఇంట్లో సమస్యల వల్ల మీరు వెళ్ళాలని అనుకుంటే, ఏజెంట్ల ద్వారా మీరు వెళ్తున్నారని అనుకుంటే, ముందు మీరు ఫిక్స్ అవ్వాల్సింది ఏంటి అని అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ కుక్కలాగా వాళ్ళ ఇంట్లోని మనం చాకిరి చేయాల్సిందే. వాళ్ళు చెప్పిన పనన్నీ చేయాల్సిందే. వాళ్ళు ఇచ్చినప్పుడే జీతం తీసుకోవాలి. వాళ్ళు చీ అన్నా, చా అన్నా, మిమ్మల్ని ఎంత అసహించుకున్నా కూడా సిగ్గు, లజ్జ, మానం, మర్యాద అన్నీ వదిలేసి మీరు ఆ నలభై యాభై వేలు కోసం చెయ్యాలి అని అనుకుంటే ఫిక్స్ అవి వెళ్ళండి. ఇక్కడ చెప్పిన వాళ్ళందరూ మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత అవే మాటలు వాళ్ళకి గుర్తుండవు ఏజెంట్లకి. మిమ్మల్ని ఎవరూ కూడా ఆ టైంలో కాపాడలేరు. మళ్ళీ మీరు ఏ సీఎంకో పీఎంకో రిక్వెస్ట్ చేసుకోవటం తప్ప రాలేరు. మీరు మెంటల్గా ఇలా ఫిక్స్ అవ్వండి, నేను కుక్కలాగా చాకరీ చేస్తే మాత్రమే దుబాయ్ వెళ్ళాలి. దుబాయ్ అనే కాదు, ఏ దేశమైనా వెళ్ళాలి అని అనుకుంటే అలా ప్రిపేర్ అయ్యి ఉండండి. ఇది నిజం. మిమ్మల్ని పంపకంటూ ఉండరు, పంపించేస్తారు. కానీ వాళ్ళకి నచ్చినట్టు మీరు ఉంటే మాత్రమే మీకు నచ్చింది వాళ్ళు చేస్తారు.